ఉన్నారు. జాగ్రత్త, మన పిల్లలు మనం కాపాడుకోవాలి. సమాజంలో కుక్కలు ఉన్నాయి, సమాజంలో క్రూర మృగాలు ఉన్నాయి. ఎవరిని నమ్మొద్దండి, మన పిల్లల్ని చెరిపేస్తారు. ఎన్ని మానభంగాలు, రేపులు జరుగుతున్నాయా లేదా? చెల్లని చూస్తున్నారా, తల్లిని చూస్తున్నారా? ఈ రోజుల్లో ఎంతమంది అండి ఇలాంటి క్రూర మృగాలు ఇప్పుడు ఉన్నారు చెప్పండి? ఒక నిర్భయ కేసు మీకు తెలుసా? కదులుతున్న బస్సులో ఢిల్లీలో ఏం జరిగింది? భయంకరంగా పాడు చేశారండి. భయంకరంగా పాడు చేసి ఒక ఇనప రాడ్లతో మరీ పాడు చేశారండి. క్రూరులు. ఎవరికి ఆ అమ్మాయి చచ్చిపోయిందండి. వాళ్ళందరికీ ఏం చేసింది ప్రభుత్వం? ఉరి తీసింది. తెలుసా మీకు? చిన్న పిల్లలను కూడా చూస్తున్నారా, పాడు చేస్తున్నారు. ఈరోజు కుక్క పిల్లలకు వదలట్లేదు, మేక పిల్లలకు వదలట్లేదు, మగవాళ్ళకు వదలట్లేదండి. మొన్న ఒక అంకులకి నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు అర్ధరాత్రి అప్పుడు లిఫ్ట్ అడిగేటప్పుడు కారులో రేపు చేశారండి ఒక అంకులకి. ఏంటండి ఈ ఘోరాలు మనం వింటున్నాం? అప్పుడులో కూడా అలా జరిగిందంటే జరిగి అలాంటి పోకిరి కుర్రోళ్ళందరూ కూడా ఆ స్త్రీమూర్తిని ఏం చేశారండి? పాడు చేసి పడేశారు. ఉరి తీసేయాలి అలాంటి వాళ్ళకి. బయట చట్టాలు ఎలాగున్నాయో తెలుసంటే కాలు తీసేస్తారు, చేయి తీసేస్తారు, అవసరమైతే పేకే తీసేస్తారు. అలాంటి వాళ్ళు ఉంటే మరి కొంతమందిని ఏం చేస్తారండి? చెరిపేసే అవకాశం. చట్టాలు మనం గౌరవించాలండి, ధిక్కరించకూడదు. చట్టాలు మనం ఏం చేయాలి? గౌరవించాలి. ఏ శిక్షలు లేకపోతే మనుషులు ఊరుకుంటారండి? ఏ శిక్షలు లేకపోతే మనుషులతో మనం బతకగలమా? మనుషుల మధ్యన జీవించగలమా? మన ఆడపిల్లలు సేఫ్గా ఉండగలరా?